మార్నింగ్ నుంచి వర్షం పడుతూ ఉంది. అంటే వర్షం అంటే అలా చినుకులు పడుతూ ఉన్నాయి. ఇప్పుడే కాస్త ఆగింది. సో ఆగింది కాబట్టి ఇప్పుడు వెళ్ళి సామాన్లన్నీ తెచ్చేసుకుందాం అని బయలుదేరా. బ్యాగ్ కూడా తీసుకున్నా. మోస్ట్లీ కావాల్సినవి దొరికేస్తే ఓ పని అయిపోతుంది.
ఏ పండగ అయితే ఆ పండగకి సంబంధించినవన్నీ రోడ్ సైడ్ పెట్టేస్తూ ఉంటారు కదండి. అలాగా పెద్ద పండగలకి ఇంకా ఎక్కువ హడావిడి ఉంటుంది కదా. సో వినాయక చవితికి అయితే చాలా హడావిడి ఉంది. రోడ్కి అటు సైడ్ ఇటు సైడ్ అన్ని కూడా, అంటే మనకి బేసిక్ గా వినాయకుడికి పెట్టే పళ్ళు, పువ్వులు అండ్ పత్రి. పత్రి అయితే ఇంకా కనిపించిన ప్రతి ఆకుని తెచ్చేసారా ఏంటి అన్నట్టు అనిపిస్తుంది అనమాట. అన్ని రకాల ఆకులు, రకరకాల పత్రికి సంబంధించిన సామాన్లు ఇవన్నీ అయితే ఉన్నాయి. బట్ వర్షం అయితే మధ్యాహ్నం ఒకసారి గట్టిగా పడింది అనమాట. సో రోడ్డుకి అటు సైడ్ ఇటు సైడ్ అంతా కూడా వాటర్ వచ్చేసినాయి బాగా. బట్ వాటిలోనే పెట్టి అమ్ముతూ ఉన్నారు, అంటే వాటి పక్కకే పెట్టేసి అమ్ముతూ ఉన్నారు అనమాట. ఇంకా వర్షం పడితే ఏం చేస్తారు చెప్పండి, వీళ్ళంతా స్మాల్ వెండర్స్ కదా. సో ఇంకా కావాల్సినవి అయితే తీసుకుందాము అని చెప్పి వెళ్ళా. ఎక్కడ బాగున్నాయో అలా చూసుకుంటూ వెళ్ళా అనమాట. ఇంకా పండగలప్పుడు పువ్వుల రేట్లు ఇవన్నీ ఏ రేంజ్ లో ఉంటాయో తెలుసు కదండి. మామూలుగా చటాకు ఇరవై రూపాయలకి అమ్మేది అప్పుడు చటాకు యాభై రూపాయలు అయిపోతుంది అనమాట. సో అట్లాగా ఇంకా పండక్కి పువ్వులు, పళ్ళు ఇవన్నీ అయితే తప్పవు కదా. అండ్ పత్రి కూడా ఆబ్వియస్లీ సాయంత్రం అయ్యేసరికి మళ్ళీ అదంతా ఊరికేనే పడేస్తారు. పొద్దున్నంతానేమో ఫుల్ యాభై రూపాయలు అట్లా అంటారన్నమాట. అన్ని రకాలు కలిపి కొద్ది కొద్దిగా ఇచ్చేదానికి యాభై రూపాయలు అట్లా చెప్పింది. ఇంకా నేను అరటి చెట్లు, పత్రి, కొబ్బరికాయలు, పళ్ళు, పువ్వులు ఇవన్నీ కూడా తీసేసుకున్నాను. మళ్ళీ వర్షం ఎక్కడ పడుతుందా అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళేసా, ఎందుకంటే అప్పటికే కొంచెం డ్రిజిల్ అవుతూ ఉందన్నమాట. అండ్ వినాయకుడిని కూడా బయట నుంచి కొనుక్కోలేదు, ప్రతి ఇయర్ లానే ఈ ఇయర్ నేను రెడీ చేసుకున్నా అనమాట. పసుపు అండ్ కుంకుమతో కలిపి ఇలా రెడీ చేసుకున్నాను. భలే బుజ్జిగా బొద్దుగా భలే బాగా వచ్చింది. ఎలా రెడీ చేసుకున్నా అన్నది నిన్నటి వీడియోలో షేర్ చేశాను కదండి. ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కూడా సెట్ చేసుకున్నాను, అది కూడా మొన్నటి వీడియోలో షేర్ చేశాను. ఇంట్లో ఉన్న వాటితోటే మంచు కొండల్లో శివలింగం ఉన్నట్లుగా సెట్ చేసుకున్నాను కదండి. ములక్కాళ్ళు, ఎంఆర్ఐ స్కాన్ షీట్లు పెట్టి. సో బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కూడా అయిపోయింది రాత్రికి. అండ్ వినాయకుడిని రెడీ చేసుకోవడం కూడా అయింది. ఇవన్నీ ఏంటంటే మనంతటి మనం మన చేతులతో చేసుకుంటే ఆ హ్యాపీనెస్, ఆ సాటిస్ఫాక్షన్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. అందుకనే ప్రతి ఇయర్ నాకు తోచినట్లుగా, నాకు కుదిరినట్లుగా చేసుకుంటూ ఉంటాను.
సో ఫైనల్లీ ఇప్పుడే నా బుజ్జి గణపయ్యని ఫినిష్ చేసుకోవడం అయింది. ఆల్రెడీ అందరూ నిద్రపోయారులేండి. నేను టైం చేశారు కదా, ఇప్పుడు లెవెన్ ట్వంటీ ఫైవ్ అయింది. సో ఇప్పుడు ఇంకా పడుకుందాం. మళ్ళీ రేపు పొద్దున్నే త్వరగా లేవాలి, రేపే పండగ కాబట్టి. రేపు మళ్ళీ ఇంకా ప్రసాదాలు చేసుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా, స్నానాలు చేసి. సో అవన్నీ రేపు చేసుకుందాం. ప్రస్తుతానికైతే ఇక్కడ వరకు అయిందన్నమాట. So bye, good night.
ఇంకా పండగ రోజు పొద్దున్నే అందరి హెడ్ బాత్లతోటి స్టార్ట్ అయిందండి. ఏ పండగైనా ఇంట్లో అందరం తలస్నానాలు చేసేస్తూ ఉంటాం కదా, నేను ముందే చేస్తానులేండి, కాకపోతే ప్రసాదాలు అయ్యి చేయాలి కదా. ఇంకా పిల్లలు చేసిన తర్వాత బయట ఏమో ఒకటే చల్లగా ఉంది, ఇంకా ఆ, జుట్టు త్వరగా తడి ఆరిపోవాలి అని చెప్పి ఇక్కడ అగారో హెయిర్ వాల్యూమైజర్ ఉంది కదా నా దగ్గర, దాంతోనే వాడికి కాస్త డ్రై చేస్తున్నాను అనమాట. డ్రయర్తో ఏంటంటే కొంచెం చిక్కు పడుతుంది, ఆ డ్రయర్ ఎక్కడ ఉందో కూడా కనిపించట్లేదు. సో ఈ మధ్య అంతా ఎక్కువ ఈ హెయిర్ వాల్యూమైజరే యూజ్ చేస్తున్నాను. దీంట్లోనే కోమ్ లాగా కూడా ఉంటుంది కాబట్టి హెయిర్ ని డ్రై చేస్తుంది, హెయిర్ కోమ్ చేసుకున్నట్లు కూడా అవుతుంది అనమాట. మెయిన్ గా చిక్కు ఎక్కువ పడుతుంది హెయిర్ డ్రయర్ తో అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్. సో అందుకని ఇక్కడ పిల్లలకు కూడా హెయిర్ డ్రయర్ అదే హెయిర్ వాల్యూమైజర్ తోటి ఒకసారి ఇలా అనేసా, సో that జుట్టు అంతా కూడా క్విక్ గా డ్రై అయిపోతుందని. పిల్లలకైనా పెద్దలకైనా మంచిగా యూజ్ అవుద్ది. ఇది ఒక క్విక్ ఫిక్స్ లా అనిపిస్తుంది అనమాట నాకు. ఇన్ కేస్ మీరు ట్రై చేయాలనుకుంటే దీని లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తే ఒకసారి చెక్ చేసేయండి. ఇది మనకి అమెజాన్ లో అవైలబుల్ గా ఉంది. ఇంకా కట్ చేస్తే నేను కిచెన్ లోకి వెళ్ళిపోయి ఇంకా అన్ని ప్రసాదాలు రెడీ చేసుకోవడంలో ఫుల్ బిజీ బిజీగా ఉన్నా అనమాట. ఏం వండుకోవాలి, ఏం ప్రసాదాలు చేయాలి అన్నవి మనము ముందే ఫిక్స్ అవుతూ ఉంటాం కాబట్టి దానికి తగ్గట్టుగానే ముందుగానే అన్ని తెచ్చి పెట్టేసుకున్నా అనమాట. అండ్ వినాయక చవితికి ఏంటంటే స్పెషల్ గా వినాయక చవితికి మాత్రమే చేసే ప్రసాదాలు ఉంటాయి కదా, అవి మిగతా పండగలకు చేయం కానీ ఈ పండగకి మాత్రం ఖచ్చితంగా చేస్తాము. లైక్ కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకులు ఇట్లాంటివన్నీ. సో అవన్నీ వినాయక చవితి కాబట్టి అవన్నీ నేను కూడా చేయాలి అని అనుకున్నాను అనమాట. సో అందుకే మార్నింగే ఆ ప్రసాదాలు చేయడం స్టార్ట్ చేస్తా. ముందుగానే అందుకే డెకరేషన్ పనులు తెచ్చుకోవాల్సినవి అన్ని కూడా ముందు రోజే ఫినిష్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా పొద్దున్నే లేచి ప్రసాదాలు చేయడం స్టార్ట్ చేస్తా. అంటే ప్రసాదాలు ఒక్కటే కాదు కదండి, మళ్ళీ మనకి బ్రేక్ఫాస్ట్లు ఉంటాయి, లంచ్ ప్రిపరేషన్లు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. అండ్ ఒక ఐదు రకాల ప్రసాదాలు అయితే చేయాలనుకున్నాను అవి. సో అన్ని టైంకి అయిపోవాలంటే ఆబ్వియస్లీ మనం త్వరగా లేచి ఫటాఫట్ అన్ని ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి కాబట్టి అదే చేసేస్తున్నాను అనమాట. సో ఇంత హడావిడిలో బ్రేక్ఫాస్ట్ సింపుల్గా అయిపోయేదైతే బెటర్ కదా అని చెప్పి ఇడ్లీలు పెట్టేసా అనమాట అందరికీ. ఇడ్లీలు అయితే మామూలుగా మనకు పిండి రెడీగా ఉంటుంది, ఇడ్లీ స్టీమర్లో పెట్టేస్తే పని క్విక్గా అయిపోతుంది కాబట్టి సో ఆ ఇడ్లీలు పెట్టేసా. అండ్ నెక్స్ట్ ప్రసాదాలు స్టార్ట్ చేస్తా.
ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ చూస్తున్నారా ఏంటి మూడు ఖాళీ కడాయిలు ఉన్నాయి నన్ను అనుకుంటున్నారు కదా, ఇది ఫర్ the laddu preparation అనమాట. అన్నిటినీ రోస్ట్ చేసుకోవాలి కదా, సో ఒకేసారి మూడు పొయ్యలు పెట్టేశాను. సారీ మూడు స్టవ్స్ పైన మూడు పెట్టేసి ఇంక అన్నిటినీ లైట్ అప్ చేస్తున్నాను అనమాట ఆన్ చేయడానికి. ఒక దానిలో పల్లీలు, ఒక దానిలో నువ్వులు, ఒక దానిలో ఫ్లాక్స్ సీడ్స్, అన్నిటినీ వేయించేసుకోవాలి. చూడండి ఎలా పేలుతున్నాయో, రోస్ట్ అవుతున్నాయి. ఇవి కూడా అంతే రోస్ట్ అవుతాయి.
ఇది కూడా అంతే, మొత్తం మూడు ఒకేసారి రోస్ట్ అయిపోయినాయి. సో మూడింటిని చల్లారనిచ్చేసి ఒకేసారి మిక్సీ పట్టేసుకోవచ్చు అనమాట. అందుకు అన్నీ అయిపోయినాయి, ఆఫ్.
అండ్ ఇక్కడ కుడుముల కోసము అదే ఉండ్రాళ్ళు చేస్తాం కదా, ఉండ్రాళ్ళు అంటారు, కుడుములు అంటారు, రకరకాలుగా అంటారులేండి. బియ్యం రవ్వతో చేస్తాం కదా, సో దానికోసం బియ్యం రవ్వ రెడీ చేసేసుకున్నాను. దాన్ని ఒకసారి వేపితే ఇంకా టేస్ట్ బాగుంటుంది అని అంటారు. అంటే డ్రై రోస్టేలేండి, ఏం వేయకుండా ఒకసారి రవ్వనంతా వేపేసుకొని ఆ తర్వాత ఎసరు పెట్టుకొని దానిలో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అంటారన్నమాట. వేపకపోయినా బాగానే ఉంటుందండి. సో ఇక్కడ వేపేసుకొని ఎసరు పెట్టేసి దానిలో కొంచెం సాల్ట్, కొంచెం ఆల్రెడీ పచ్చిశనగపప్పుని నానబెట్టుకున్నాను అనమాట. దాన్ని నానబెట్టుకుని పక్కన ఉంచేసాను. అండ్ జీలకర్ర, ఈ పచ్చిశనగపప్పు ఇవన్నీ ఇందులో వేసేసాను. ఒకసారి ఒక ఇలా తెరిలిన తర్వాత అప్పుడు మనం ఇందులో బియ్యం రవ్వ యాడ్ చేసుకోవాలి కదా. ఇంకా ఎసరు మరిగేంత వరకు మూత పెట్టి పక్కన ఉంచేసి పక్కన ఇంకొక కడాయిలో బెల్లం కుడుములు రెడీ చేసుకోవడానికి బెల్లము, వాటర్ అవి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇవన్నీ ముందుగానే అనుకున్నాను ఇవి ఇవి చేయాలి అని చెప్పి, అందుకని అన్ని రెడీగా పెట్టుకున్నాను అనమాట. అండ్ ఏ పండగైనా ఆబ్వియస్లీ ఉండేది మనకి సేమియానో పరమాణమో ఏదో ఒకటి ఉండాలి కదా. సో అందుకని ఈ రోజు సేమియా చేసేసా అనమాట. పులిహోరకు కూడా ఆల్రెడీ చింతపండు పులుసు అదంతా తీసి పెట్టేసుకున్నాను. ఇంకా అన్నం ఉడుకుతోంది, అది ఉడికిగానే పులిహోర పులుసు కలిపేయడమే. అంతలో ఇవి కూడా రెడీ అయిపోతున్నాయి అనమాట. అండ్ ఇదిగోండి ఇక్కడ మనం కుడు ఉండ్రాళ్ళ కోసము ఎసరు పెట్టుకున్నాం కదా, అది మంచిగా మరిగింది. సో దానిలో మనం వేయించి పెట్టుకున్న బియ్యం రవ్వ కూడా యాడ్ చేసి కలిపేస్తున్నాను అనమాట. జస్ట్ ఉప్మా లాగా ఒకసారి ముందు బాయిల్ చేసేసుకోవాలి, ఆ తర్వాత దాన్ని ఉండ్రాళ్ళుగా చుట్టుకోవాలన్నమాట. సో అవి ఇక్కడ వేసేసి మనం మూత పెట్టేస్తే దాని పాటున అది ఉడుకుద్ది. అంతలో ఇక్కడ బెల్లంలో ఏంటంటే నేను పెసరపప్పు యాడ్ చేస్తున్నాను. బెల్లంలో కూడా పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోవచ్చు బెల్లం కుడుములకి, బట్ అందులో శనగపప్పు యాడ్ చేసా కాబట్టి ఉండ్రాళ్ళలో దీనిలో పెసరపప్పు యాడ్ చేస్తున్నాను అనమాట. పెసరపప్పు కూడా జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే బెటర్. పెసరపప్పు చాలా త్వరగానే ఉడికిపోద్ది కాబట్టి దాంతో ఏం పెద్ద ప్రాబ్లం ఉండదులేండి. సో పెసరపప్పు వేసేసుకొని ఇదిగోండి బెల్లం కూడా ఒకసారి మరిగేంత వరకు ఒక ఎసరులాగా మరిగేంత తర్వాత దీనిలో బియ్యపిండి యాడ్ చేసుకుంటూ కలపాలన్నమాట. ఇది యాడ్ చేసుకుంటున్నప్పుడు ఏంటంటే మనం మిగతా పనులన్నీ ఆపేసేయాలి, ఎందుకంటే ఇది కంటిన్యూస్ గా కలుపుతూనే ఉండాలి, ఉండలు లేకుండా రావాలి బియ్యపిండి. అండ్ అలాగే మొత్తం అది వెంటనే ఆ చిక్కబడిపోతూ ఉంటుంది కదా, వెంటనే తిక్కుగా అయిపోతూ ఉంటుంది. సో అందుకని అది అలా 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 కలుపుకుంటూ ఆ వేడి మీదే కలుపుకుంటూ ఉంటే మంచిగా కుక్ అయిపోద్ది అనమాట. ఇంకా అది వేడికి మీద ఉన్నప్పుడే, అంటే మరీ కాలే అంత వేడి కాదులేండి, కొంచెం చల్లారిన వెంటనే వాటిని కావాల్సిన షేప్ లోకి మనం మార్చుకోవాలి కదా. సో ఆ కుడుముల కోసం ఇక్కడ ఆ కుడుములు అండ్ అలాగే ఇలా మోదక్ షేప్ లో చేస్తారు కదా, ఎక్కువ నార్త్ ఇండియాలో బాగా ఫేమస్ కదా మోదక్ అని చేస్తారు. సో ఆ షేప్ లో కూడా కొన్ని చేసుకోవాలి నేను అనుకున్నాను. మనం ఉండ్రాళ్ళ పిండితో కూడా ఇలా మోదకులు రెడీ చేసుకోవచ్చు. నేను ఇక్కడ బెల్లం కుడుముల పిండితోటి మోదక్ లాగా రెడీ చేసుకుంటున్నాను అనమాట. కొంతమంది అయితే స్వీట్ తోటి అంటే కోవా తోటి చేస్తారు, చాక్లెట్ తోటి చేస్తారు, లోపల స్టఫింగ్ పెట్టి
కొబ్బరి స్టఫింగ్ పెట్టి చేస్తారు, ఇలా రకరకాలుగా చేస్తారు. మోదకులు ఎలా అయినా చేయొచ్చు. ఆ వినాయకుడికి మోదక ప్రియుడు అని ఒక పేరు కూడా ఉంటుంది కాబట్టి సరే మోదక్ చేద్దాము అని చెప్పి ఈ బెల్లం కుడుముల పిండితోనే కొన్ని మోదక్స్ కూడా చేశాను అనమాట. కొన్ని కుడుముల షేప్ లో, కొన్ని మోదకుల షేప్ లో అలా చేసుకున్నా అనమాట. ఇంక ఇంట్లో అందరూ స్నానాలు అవి చేసి మిగతా కార్యక్రమాలు అన్నీ చేస్తున్నారన్నమాట. మీ ఇంటికి మామిడి తోరణం కట్టడం ఇవన్నీ మావయ్య గారి డ్యూటీ. ఎప్పుడు ఏ పండగ అయినా సరే తోరణం రెడీ చేస్తారనమాట మావయ్య. ఇంకా మా వారు అది కట్టేయడం, ఇల్లంతా సాంబ్రాణి పొగేయడం ఇవన్నీ మా వారు తీసుకున్నారు. ఎందుకంటే నేను కిచెన్ నుంచి బయటకు వచ్చే పరిస్థితిలో లేను, హడావిడిగా అన్ని ప్రిపేర్ చేసుకోవాలి, బిఫోర్ లంచే అన్ని అయిపోయి పూజ అయిపోయి అన్ని అయిపోవాలి అన్నట్టుగా అనుకున్నాం కాబట్టి ఇంట్లో అందరూ బాగానే హెల్ప్ చేస్తున్నారు. నేను అదంతా కవర్ చేయలేను కాబట్టి ఓన్లీ కిచెన్ లోనే కెమెరా పెట్టాను, అందుకని ఈ క్లిప్పింగ్ గా కనిపిస్తుంది. But everybody else is working in different places అనమాట ఇంట్లో. సో ఇదిగోండి బెల్లం కుడుములు అండ్ మోదకులు అయితే రెడీ చేసుకున్నాను. వీటిని మళ్ళీ మనము స్టీమ్ చేయాలి కదా. సో ఆల్రెడీ పొద్దున్న ఇడ్లీ పెట్టేశాను, అవి తీసేసిన తర్వాత ఇవి పెట్టాలి అన్నట్టుగా ఒక ట్రిపుల్ ట్రిపుల్ వారీగా ఇడ్లీ కుక్కర్ని అయితే ఇవాళ విభత్సంగా వాడైపోతున్నా అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఉండ్రాళ్ళకు కూడా ఆ పిండి కూడా రెడీ అయిపోయింది, ఉడికిపోయింది. సో దాన్ని ఆఫ్ చేసేసుకున్నాను, అంతలో ఇవి రెడీ చేసుకున్నాను కదా. నెక్స్ట్ వీటిని స్టీమర్ లో పెట్టేలోపు వాటిని కూడా ఉండలుగా రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అవి కూడా కొంచెం వేడి మీద ఉన్నప్పుడే మనం లడ్డూల్లాగా అది ఇలా ఉండల్లా చేసుకోవాలి కదా, మళ్ళీ చల్లారిపోతే ఆ సరిగ్గా రాదని అంటారు. సో అందుకని ఆ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కుడుములు కుడుములు అంటారో ఉండ్రాళ్ళు అంటారో నేనే కన్ఫ్యూజ్ అయిపోతున్నాను. సో కొంతమంది ఉండ్రాళ్ళు అంటున్నారు వీటిని, కొంతమంది కుడుములు అంటున్నారు. సో మా ఇంట్లో కుడుములు అంటాము, బట్ ఇక్కడంతా ఉండ్రాళ్ళు అంటున్నారు వాటిని. సో అందుకని ఉడు ఉండ్రాల్లో కుడుములో ఏవో అవి ఒకటైతే రెడీ చేసేసుకున్నాను. ఆ వేడిగా ఉన్నప్పుడే లడ్డూల్లాగా చుట్టేసుకున్నాను అనమాట. ఇవి ఏవైనా సరే మంచిగా చేతికి నెయ్యి రాసుకుంటూ మనం చుట్టుకుంటూ ఉంటే కుడుములకి, బెల్లం కుడుములకి వాటికి మంచిగా షైన్ వచ్చి మంచి షేప్ వస్తాయి. అండ్ చూడ్డానికి కూడా షైనీగా ఉండి బాగుంటాయి. ఆబ్వియస్లీ నెయ్యి కూడా వేస్తున్నాం కాబట్టి టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట. ఇడ్లీ స్టీమర్ లోనే కింద దాంట్లో ఇలా బెల్లం కుడుములు పెట్టేసా, ఎందుకంటే ఇవి ఎక్కువ హైట్ ఉండవు కాబట్టి. నెక్స్ట్ ప్లేట్ లో ఇలాగా మోదకులు పెట్టా అనమాట. ముందు వీటిని స్టీమ్ చేసేసి ఆ తర్వాత ఉండ్రాలని స్టీమ్ చేద్దాము అని అనుకున్నా, ఎందుకంటే ఒకదానికొకటి ప్లేట్ అంటుకుపోతే నొక్కుకుపోతాయి కదా. అండ్ అంతలో ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్ ఉన్నాయి కదండి, వాటిని బెల్లం పౌడర్ వేసేసి మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. బెల్లం మాది కొంచెం నల్లగా ఉంటుంది, అంటే ఆర్గానిక్ బెల్లము, సో అందుకని ఎల్లోగా ఉండదు అనమాట, కొంచెం డార్క్ కలర్ లో ఉంటుంది. అందుకే మీరు బెల్లం కుడుముల్లో కూడా కుడుము చాలా డార్క్ గా చూసుంటారు బెల్లం పాకాన్ని. సో ఇక్కడ లడ్డూలు కూడా చుట్టేసుకుంటున్నాను. ఇవి బేసిక్ గా మా ఇంట్లో రెగ్యులర్ గా నేను చేసే లడ్డూలు అనమాట. ఎందుకంటే ఫ్లాక్స్ సీడ్స్, పల్లీలు, నువ్వులు ఇవన్నీ చాలా హెల్దీ, పిల్లలకి కానీ పెద్దలకు కానీ చాలా హెల్దీ. స్వీట్ తినాలనిపించినప్పుడల్లా, క్రేవింగ్స్ వచ్చినప్పుడల్లా వాటిని ఆ మంచి హెల్దీ ఆల్టర్నేటివ్ లో చూసుకోవడానికి కూడా ఇది బెటర్ గా యూజ్ అవుద్ది అని. అఫ్ కోర్స్ బెల్లం కూడా ఎక్కువ తినకూడదు, బట్ కంపారిటివ్ షుగర్ బెల్లం బెటర్ కాబట్టి ఇలాగ ఆర్గానిక్ బెల్లం, నల్ల బెల్లం వేసేసుకొని ఇలా చేసేసుకుంటున్నాను అనమాట లడ్డూలు. అండ్ లడ్డూలు కూడా చూసారు కదా, దీనిలో ఎటువంటి నూనె, నెయ్యి లేకపోతే ఇంకేవి అవసరం లేదు, నథింగ్, డీప్ ఫ్రై చేయాల్సిన పని లేదు, ఏం లేదు. సో మంచిగా హెల్దీగా ఉంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. వీటి నుంచి వచ్చే ఆయిల్స్ తోటే లడ్డు బైండ్ అయిపోతుంది కాబట్టి షేప్ కూడా చాలా బాగా వస్తుంది. సో మిక్సీ పట్టిన వెంటనే లడ్డూలు చుట్టేస్తున్నాను అందుకని. ఇక అంతలోనే మోదకులు, కుడుములు అన్ని స్టీమ్ అయిపోయాయి. నెక్స్ట్ ఉండ్రాళ్ళను కూడా స్టీమ్ చేసుకున్నాను అనమాట. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి స్టీమ్ అయిపోతాయి కాబట్టి క్విక్గానే అయిపోతాయి. సో మొత్తానికి నేను అనుకున్నట్లుగా అన్ని ప్రసాదాలు, అన్ని వంటలు అయితే ఫినిష్ అయిపోయినాయి. సో ఈసారి ప్రసాదంగా మోదకులు, బెల్లం కుడుములు, ఉండ్రాళ్ళు, సేమ్యా, లడ్డూలు, పులిహోర అన్నీ రెడీ చేసుకున్నా. అండ్ అలాగే రకరకాల పళ్ళన్నీ కూడా తెచ్చిపెట్టుకున్నా అనమాట. సో పూజ ఎలా చేసుకున్నాం, ఎలా రెడీ అయ్యాం, ఏంటి ఇదంతా రేపటి వీడియోలో చూసేద్దరు కానీ. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.